Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను Epione Pain Management Center ఉన్నాను. మనతో ఉన్నారు Dr. Sudheer Dara గారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం
సార్. నిజంగా మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే నేను చాలా లక్కీ అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా 5 సంవత్సరాల క్రితం నుంచి కూడా నేను మీ గురించి ఆర్టికల్స్ అన్ని చదువుతా ఉన్నాను, మ్యాగజైన్స్లో చూస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసేసి డిజిటల్ మీడియాకి ఇంకా పూర్తి సుపరిచితం అయిపోయారు మీరు. సో ఇపియాన్ అంటే ఏంటి అని చెప్పేసి నేను గూగుల్లో సెర్చ్ చేశాను సార్. సో గ్రీకులో నొప్పిని తగ్గించే దేవత అని ఉన్నా. సో ఇక్కడ ఈ 4 రాష్ట్రాల్లో సౌత్లో నొప్పిని తగ్గించే దేవుడిగా ఉన్నారు మీరు. <laughs> సో చాలామంది కూడా అంటే చాలా వేలల్లో ఇప్పటికీ మనం సర్జరీలు చేశారు, ఆపరేషన్కి వెళ్లకుండా అవసరం లేకుండానే ఒక ఇంజక్షన్తో ఎట్లా సాధ్యమవుతుంది సార్ ఇది?
అదే ఇప్పటి వరకు కూడాను ఇప్పుడు మన ఇక్కడ ఇప్పుడు ఈయనున్నారు వెంకటయ్య గారు కూడా, ఇప్పుడు ఆయన ప్రాబ్లం ఏంటంటే షోల్డర్లో ఒక మజిల్ కట్ అయింది.
ఓకే.
వయసు రీత్యా చాలామందికి మోకాలు నొప్పులు కానీ, Shoulder Pain కానీ, స్పైన్ పెయిన్ కానీ, ఇతర వేరే వేరే జాయింట్స్ నొప్పులు రావడం సహజం. 45 ఏళ్ళు దాటిన తర్వాత అందరికీ వస్తుంటాయి. సో ఇంతకు ముందు వరకు ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటంటే ఆ జాయింట్ని తీసేయడం, కొత్త జాయింట్ పెట్టడం, లేదంటే ఆ జాయింట్ని ఓపెన్ చేసి కుట్టడం. సో ఇవి జరుగుతున్నాయి. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి, దీనివల్ల కాంప్లికేషన్స్ ఉండేవి, దీనివల్ల ఫెయిల్యూర్స్ కూడా ఉండేవి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రీట్మెంట్ ఏంటంటే మీరు ఏ జాయింట్ అయితే దెబ్బతినిందో ఆ జాయింట్ మీరు పరీక్ష చేసి స్కానింగ్ చేసుకొని ఇక్కడున్న మిషన్, ఈ మిషన్లో చూసి ఎక్కడైతే ఇంజురీ అయింది, ఎక్కడైతే కట్ అయింది, ఎక్కడైతే డ్యామేజ్ అయింది కనుక్కొని అక్కడ మన బ్లడ్లోని ఓన్ ప్లేట్లెట్స్ ఉంటాయి. ఆ ప్లేట్లెట్స్ మీద గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ని చిన్న ఇంజెక్షన్ తోటి ఈ స్కానింగ్ పద్ధతిలో కనుక్కొని ఆ మజిల్ అయితే ఏదైతే కట్ అయిందో, లేదంటే మోకాలు అయితే మోకాల్లో గుజ్జు ఎక్కడైతే అరిగిందో అక్కడ ఆ సెల్స్ని వదలడం ద్వారా మళ్ళీ కంప్లీట్గా రికవర్ అవుతుంది అనమాట. ఇది ఒక 30-40 సంవత్సరాల క్రితమే ఉంది, కానీ దీన్ని ఎవరు ఫేమస్ చేయలే, పాపులర్ చేయలే.
Yes yes yes
ఇది నేను 2017లో దీని మీద చాలా రీసెర్చ్ చేసి ఈ ట్రీట్మెంట్ తోటి మనం ఈ ఆపరేషన్లన్నీ ఆపే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు వెంకటయ్య గారు ఉన్నారు, ఆయనకి ఆపరేషన్ అంటే ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం ఉండదు. రా నిన్ను ఆపరేషన్ చేస్తాను, Operation థియేటర్లో కోస అంటే ఎవరు మనం భయపడతాము, సెకండ్ ఒపీనియన్కి వెళ్తాం.
yes yes.
ఇప్పుడు ఎవరు కూడా ఆపరేషన్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ plasma therapy or PRP therapy తోటి ఏ జాయింట్ కానీ, ఏ స్పైన్ కానీ, ఎక్కడ ఏ డ్యామేజ్ ఉన్నా కూడాను న్యాచురల్గానే మీ ఓన్ బ్లడ్తోనే మనం రికవర్ చేసుకోవచ్చు అనమాట.
ఎన్ని సిట్టింగ్స్ ఉంటాయి సార్ ఇది?
సిట్టింగ్స్ అనేది అంతా కూడాను డ్యామేజ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు వెంకటయ్య గారికి మనం చూసినట్టయితే ఈయనకి ఒక మోడరేట్ లెవెల్లో ఇక్కడ సుప్రాస్పైనటస్ రొటేటరీ కఫ్ అని ఉంటుంది.
ఓకే.
ఆ మజిల్ పని ఏంటంటే చేయి పైకెత్తాడు, ఇట్లా పైకెత్తి మనం పనులు చేస్తూ ఉంటాం కదా పని. సో ఆ మజిల్ మనం ఈ పైకెత్తున్నప్పుడు ఓల్డ్ ఏజ్లో కానీ, షుగర్ ఉన్న పేషెంట్స్లో కానీ కారణాలు లేకుండా లేదంటే దెబ్బ తగిలితే అది కట్ అవుతుంది అనమాట.
ఓకే.
ఆ కట్ ఎంత అయిందని మన స్కానింగ్లో ఫస్టే ఇంజెక్షన్కి ముందే నిర్ధారించి దాని ప్రకారం సిట్టింగ్స్. ఈయనకి ఇప్పుడు 3 సిట్టింగ్స్ ఉన్నాయి, ఇది Second sitting అనమాట.
Okay.
సో ఈ సెకండ్ సిట్టింగ్లో మనము ఆయన బ్లడ్లోని సెల్స్ని తీసుకున్నాం ఆల్రెడీ. ఆ సెల్స్ని ఇప్పుడు మనం ఇక్కడ ఇంజెక్ట్ చేయబోతున్నాం అనమాట.
Yes yes.
So inject చేసిన తర్వాత అందరూ ఏమనుకుంటారంటే ఇంజక్షన్ చేయగానే అంతా అయిపోతుంది, నేను వెళ్ళిపోయి మళ్ళీ పనులు చేసుకోవడం కాదు.
No.
చాలా జాగ్రత్తలు ఉంటాయి. నా జాగ్రత్త ఏంటంటే ఇప్పుడు ఈయనకి ఇంజక్షన్ చేసిన తర్వాత మళ్ళీ 15 రోజులకి పిలుస్తాం. పిలిచినప్పుడు మళ్ళీ స్కానింగ్ చేసి అది కరెక్ట్గానే అతుక్కుంటుందా, కరెక్ట్గానే అది స్ట్రెంగ్తన్ అవుతుందా లేదా అన్న విషయం మనం తప్పకుండా గమనించాలి. అది చూసి ఇప్పుడు వెంకటయ్య గారికి కూడా చెప్పాలని, చూసారా మీది ఇంత ఇంప్రూవ్ అయింది, ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి.
Yes. No.
ఇదంతా స్లో ప్రాసెస్, అంటే టకామన్ మ్యాజిక్లా మంత్రంలాగా ఏం జరగదు.
Yes.
ఆ మజిల్ని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంప్రూవ్ చేసుకోవడం కొన్ని చిన్న చిన్న తప్పులు కూడా పేషెంట్స్ చేస్తుంటారు, అది మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలి మనం. కరెక్షన్ చేసుకొని అట్లాగా ఎంత ఎంత మటుకు అయితే దెబ్బతినిందా ఆ మజిల్, అన్ని సిట్టింగ్స్ ఉంటాయి. ఒకటి సింగిల్ సిట్టింగ్లో అవ్వచ్చు, ఒకటి రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు అనమాట.
Yes sir, చాలా వరకు కూడా చాలా ఇప్పుడు PRP treatment చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది.
PRP తీసుకున్నారా?
ఎందుకంటే మీ శిష్యులే చాలా మంది ఉన్నారు వేల సంఖ్యలో. సో వేరే చోటికి మనకున్న డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఒక మంచి పని స్టార్ట్ చేసినప్పుడు మనల్ని ఫాలో అవుతారు చాలామంది.
Yes.
కానీ ఒకటి మీరు గమనించాల్సిందంటే అన్ని చోట్ల కరెక్ట్గా ట్రీట్మెంట్ జరుగుతుందని మనము చూసుకోవాలి ముందే. అంటే అక్కడ కరెక్ట్ ఆ డాక్టర్ గారికి ఎక్స్పీరియన్స్ ఉందా, అక్కడ ఎక్కువ కేసెస్ జరుగుతున్నాయా, అక్కడ సక్సెస్ రేట్ ఉందా లేదా, అక్కడ ఫాలోఅప్ బాగుందా, వాళ్ళు ఇట్లాంటి మిషన్స్ చూస్ చేస్తున్నారా, ఆపరేషన్ థియేటర్లు చేస్తున్నారా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతమంది పేషెంట్స్ బాగా అయ్యారు, ఆ Infrastructure బాగుందా లేదా అన్ని గమనించేసేస్తుంది.
Yes, yes.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా స్టార్ట్ అయ్యి ఎక్కడైనా మీరు సరైన ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్ దగ్గర, సరైన సిస్టమ్ లేని హాస్పిటల్లో చేయించుకుని మీకు మంచి జరగకపోగా చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని ఎప్పుడు కూడా selection of the doctor, selection of the hospital అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Yes.
నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తుంటాను, మనం ఇది హెల్త్కి సంబంధించింది. మనం ఏదో ఒక సబ్బు కొనుక్కోవడము లేదంటే మనం ఏదో ఫేస్ క్రీమ్ కొనుక్కోవడము కాదు.
Yes.
సో మనం ఎప్పుడు కూడా హెల్త్ గురించి ఏదన్నా ప్రొసీజర్ చేయించుకోవాలనుకున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక నలుగురు ఐదుగురు అడగాలి. అడిగిన తర్వాత ఆ డాక్టర్ గారిని కలిసినప్పుడు మీకు కూడా కాన్ఫిడెన్స్ రావాలి. ఓకే, ఈ డాక్టర్ గారు చేయగలరు, ఈయన దగ్గర అంత ఎక్స్పీరియన్స్ ఉంది అని నమ్మి అటువంటి ప్లేసెస్లో చేసుకోండి.
Yes.
ఏదో మా ఇంటి దగ్గర ఉంది, మా వీధిలో ఉంది, మా హాస్పిటల్లో రెండు ఉన్నాయి, వాళ్ళు కూడా చేస్తున్నారు కదా అని దీన్ని చేయడం వల్ల మీకు చెడు జరగచ్చు, ప్లస్ ఆల్సో ఈ ట్రీట్మెంట్ మీద నమ్మకం పోతుంది జనాలు.
Yes, yes.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి.
Yes, ఒకసారి లైవ్లో ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం సార్.
యా వెంకటయ్య గారు, ఇప్పుడు మనకి ఇది రెండో సిట్టింగ్ కదా. Okay,
Platelet rich plasma sir.
ఇప్పుడు ఇక్కడ చూసారా, వెంకటయ్య గారి బ్లడ్లోంచి తీసిన PRP అనమాట. కింద ఎర్రగా ఉన్నదేమో ఆర్బీసీ, అది మనకు అవసరం లేదు.
Okay.
పైన ఎల్లోగా ఉంది చూడు, ఎల్లోది కూడా అవసరం లేదు. ఎల్లోకి రెడ్కి మధ్యలో ఉంది చూసారా, అదే అనమాట PRP.
Yes, yes.
ఇప్పుడు దాన్ని నేను పికప్ చేస్తాను.
Okay.
అలా నీడిలు అక్కడ వరకు పోయి, సో ఇప్పుడు ఇది వెంకటయ్య గారి బ్లడ్లోంచి తీసిన PRP అనమాట, ఆర్ ప్లాస్మా అనొచ్చు, Growth factor therapy కూడా అనొచ్చు.
Okay.
సో ఇది ఇప్పుడు ఎక్కడైతే ఆయన మజిల్, నేను ఒకటి చెప్పాను సుప్రాస్పైనైటిస్ అని, రొటేటరీ కఫ్ అని, ఆ మజిల్ ఎక్కడైతే బ్రేక్ అయిందో అది చూపిస్తాను మీకు. అక్కడ దీన్ని రిలీజ్ చేయాలి. ఎక్కడంటే అక్కడ రిలీజ్ చేశారనుకో వేస్ట్ అయిపోతుంది.
Yes yes.
తప్పకుండా ఈ గ్రోత్ ఫ్యాక్టర్ కణాలు ఆ మజిల్ కట్ అయిన చోటే రిలీజ్ చేయాలా, అది చాలా చాలా కీలకం. దానికి సంబంధించిన మెషిన్స్ ఇక్కడ చూడండి, దీన్ని సోనోసైట్ PX machine అంటారు. ఇది మన ఇండియాలోనే ఫస్ట్ టైం వచ్చింది, ఇప్పటి వరకు వేరే హాస్పిటల్స్ ఎక్కడ లేదు. చాలా కాస్ట్ మిషన్. ఎందుకు అంటే ఈ మిషన్లో ఆ మజిల్ ఎక్కడ కట్ అయిందో కరెక్ట్ ప్లేస్ మనకు చూపిస్తుంది. సో ఎక్కడంటే అక్కడ వేయకూడదు, కరెక్ట్గా అక్కడే వేయాలి.
Okay.
దీంట్లో కొన్ని లక్షల కణాలు ఉంటాయి, ఈ కణాలన్నీ వేస్ట్ కాకూడదు. ఇది నార్మల్ మజిల్ దగ్గర పడితే మొత్తం వేస్ట్ అవుతుంది.
ఇవి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు సార్ దీనికి?
అందుకని ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ బ్లడ్లోని కణాలు ఆ క్రాక్ అయిన పార్ట్లో రిలీజ్ చేయడం మీకు చూపిస్తాను ఇప్పుడు.
Oh yes please.
మీరు ఇప్పుడు చూస్తున్నారా మజిల్ అక్కడ కొంచెం కొంచెం బ్లాక్గా కొంచెం కొంచెం వైట్గా కనపడుతుంది చూసారా?
Yes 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 yes.
ఆ బ్లాక్ పార్ట్ కట్ అయిన పార్ట్ అనమాట. ఫ్రీజ్ అది చూపించు, నల్లది బ్లాక్ పార్ట్ కింద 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 అది నల్లది, పక్క పైన వైట్గా ఉంది చూడండి, అది నార్మల్ అనమాట.
Okay okay okay.
ఎక్కడైతే బ్లాక్గా ఉందో అది మన క్రాక్ అయిన పార్ట్ అనమాట.
Oh
ఇప్పుడు మన సెల్స్ కరెక్ట్గా ఆ బ్లాక్గా ఉన్న సర్ఫేస్ మీద మట్టుకే వదలాలన్నమాట. మీరు ఎక్కడంటే అక్కడ వదిలితే వేస్ట్ అయిపోతుంది మళ్ళీ. సో నేను ఫస్ట్ ఇప్పుడు ఇది లోకల్ అనస్థిషియా అనమాట. అంటే ఈ నొప్పి, ఈ చిన్న ఇంజెక్షన్ కూడా నొప్పి ఉండకుండా ఉండడం కోసము మనము ఈ ఇంజెక్షన్ ఇస్తాం.
okay.
చిన్న ఇంజెక్షన్ అండి వెంకటయ్య గారు, చిన్న ఇంజెక్షన్, చిన్న చీమ కుట్టినట్టు ఉంటుంది అంతే. చూసారు అక్కడ తెల్లగా కనపడుతుంది వెంకటయ్య గారు, అదే సూది చూడండి.
Yes.
అంతా మనము ఎక్కడైతే ఇవ్వాలో ఆ మిషన్ మొత్తం మనకు చెప్తూ ఉంటుంది, బ్లైండ్గా ఇచ్చేది కాదు ఇది.
Okay.
చూస్తున్నారు కదా, ఆ నీడిల్ చూస్తున్నారు కదా. ఇదేమో ఇప్పుడు లోకల్ అనస్థీషియా అనమాట నేను ఇచ్చేది. మీకు తర్వాత సూది ఎప్పుడైతే పెడతానో అది నొప్పి లేకుండా ఉండేదానికి. ఇదంతా మొద్దుబారి చేస్తే అన్ని మొత్తం కనపడుతుంది.
చిన్న నిడిల్ వెళ్ళినది కూడా కనిపిస్తుంది సార్ మనకి అక్కడ.
అంటే ఎక్కడ రాంగ్ పోకూడదు.
Yes yes.
నేను అన్నాను కదా ఇంతకుముందు, మీరు ఎక్కడంటే అక్కడ PRP చేసుకున్నాను అనుకో, ఈ ఎక్విప్మెంట్ అంతా ఉండదు.
Yes yes.
ఉండనప్పుడు ఏమవుతుందంటే చేయించుకుంది వేస్ట్ అవుతుంది, మీ డబ్బులు వేస్ట్ అవుతాయి, మీకు ఏదైనా కాంప్లికేషన్ కూడా రావచ్చు. ఏమంటారు వెంకటయ్య గారు? సో అందుకని ఇంత ఇంత కరెక్షన్ ఉండాలి, ప్రిసైజన్ ఉండాలన్నమాట. అంటే ప్రిసైజ్గా ఎక్కడ ప్రాబ్లం ఉందో అది తెలుసుకొని చేయడము, మళ్ళీ తర్వాత మీరు నెక్స్ట్ స్కానింగ్ వచ్చినప్పుడు అందులో ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో అది కూడా నేను కనుక్కోవాలి, అది మీకు చూపించాలి.
Yes
అప్పుడే నేను కరెక్ట్గా చేసినట్టు అవుతుంది. అప్పుడు ఈ ప్లాస్మా థెరపీకి ప్లస్ PRPకి ఒక మంచి పేరు వస్తుంది.
yes
ఆపరేషన్లన్నీ మనం ఆపచ్చు. అర్థమైంది కదా? ఇప్పుడు వెంకటయ్య గారు వెళ్ళి నలుగురు చెప్తారు, చూడండి ఈ ట్రీట్మెంట్ ఇలా చేస్తారు. సో అంటే ఎంత పబ్లిక్లో అవేర్నెస్ వస్తుందో అంత కాంప్లికేషన్స్ మనము సర్జరీ వల్ల జరిగే కాంప్లికేషన్ ఆపేయచ్చు అనమాట.
yes yes yes. మీ దగ్గరికి వచ్చే బిఫోర్ మీ క్లయింట్స్తో నేను పేషెంట్ కూడా అనట్లేదు సార్, వాళ్ళని క్లయింట్స్ అంటా ఉన్నా. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు <laughs> హెల్తీగా తయారవుతా ఉన్నారు.
క్లయింట్స్ అంతే అంతే, జబ్బు కాదు కాబట్టి.
సార్ మాకు సర్జరీ అన్నారు, మోకాళ్ళ ఆపరేషన్ అన్నారు, మేము భయపడిపోయాము, 65 సంవత్సరాలు నా వయసు అన్నారు. సో అట్లాంటి ఆయన ఇప్పుడు మరి మీరు లేచి కూర్చుంటారా సార్ అని అడిగారు. ఆయన బ్రహ్మాండంగా కూర్చుంటాను సార్ అని కూర్చున్నాడు.
ఇప్పుడు ఇది మెయిన్ నీడిల్ వెంకటయ్య గారు, కనపడుతుంది కదా తెల్లగా, ఇది అక్కడ పోతుంది ఆ క్రాక్ దగ్గరికి. ఓకే, ఇదిగో పోతుంది చూడండి, పోతుందా, మూవ్ అవుతుంది. అక్కడ నేను మీ PRP కానీ ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ కానీ వదలాలి. చూడండి ఎంత నీట్గా వెళ్తుందో నీడిల్. సో అది ఆ ఏరియాకి పోవాలి. ఇప్పుడు మనం కరెక్ట్ ప్లేస్లో ఉన్నాం.
సూపర్.
ఇక్కడ ఎంత బాగా కనపడుతుంది చూసారా, నీడిల్ కనపడుతుంది కదా.
ఎస్ ఎస్, చాలా నీట్గా కనపడుతుంది.
సో ఆ నల్ల ప్లేస్లోకి వెళ్ళామా, మీ క్రాక్ అక్కడే ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ నేను దీన్ని వదులుతాను అనమాట. ఇది మీ PRP. ఈ PRPని కరెక్ట్గా అక్కడ వదిలి వచ్చేసేయడం, ఇంకా మనం వేరే పనే లేదు. ఇంకా అది చూసుకుంటుంది అనమాట. మీ బ్లడ్లో సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్ ఎట్లా పనిచేయాలి, దాన్ని ఎట్లా హీల్ చేయాలా అని చూసారా. ఇప్పుడు చూడండి నీడిల్ కనపడుతుంది. ఓకే, ఇప్పుడు ఇంజెక్ట్ చేస్తున్నాను, చూసారా కదులుతుంది చూడండి.
Yes yes.
Inject చేస్తుంటే కదులుతుంది, అది లావ్ అవుతుంది. అంటే అక్కడికి మన గ్రోత్ ఫ్యాక్టర్స్ అన్నీ రిలీజ్ అవుతున్నాయి అనమాట. చూడు నీడిల్ కలుపుతున్నాను, సో అదంతా స్ప్రెడ్ చేపిస్తున్నాను అక్కడ. చూసారా టిష్యూ కూడా కదులుతుంది. మీకు ఏం నొప్పి లేదు కదా? యా, ఏముండదు, మీకు మత్తు ఇచ్చేసాను కదా. ఎంత చిన్న సూది కాబట్టి మీకు ఏం తెలియదు. సో ఈ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ ఇంజెక్షన్ ఏదైతే చేశానో దాని ఎఫెక్టు ఈ స్కానింగ్లో తెలుస్తుంది అనమాట
PRP ఆ లిక్విడ్ వెళ్ళేది కూడా కనిపిస్తుంది సార్ మనకి చాలా నీట్గా.
మొత్తం. అంటే మరి అదే కదా ఇంపార్టెంట్.
ఎస్ ఎస్
ఆ టెక్నిక్ అందరికీ రాదు.
ఎస్ ఎస్.
అప్పుడు ఏమవుద్దంటే ఎక్కడంటే అక్కడ వదిలేస్తారు, తర్వాత ఇంజెక్ట్.
ఇప్పుడు నేను అడిగిన దానికి కరెక్ట్ సమాధానం ఇప్పుడు దొరికింది అనుకుంటా ఉన్నాను సార్ నాకు. అంటే బయట వేరే PRP సెంటర్లు ఉన్నాయి కదా, అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ అంటే ఇప్పుడు తెలుస్తూ ఉంది.
ఎక్స్పీరియన్స్ ఏంటంటే ప్రతిరోజు నేర్చుకుంటూ ఉంటాం.
Yes yes
డాక్టర్లు అన్నాక నాకు మొత్తం తెలిసేసని ఎవరు అనుకోకూడదు, ప్రతిరోజు నేర్చుకోవాలి.
yes yes.
ఇప్పుడు వెంకటయ్య గారికి ఓవరాల్గా ఆయన నన్ను నమ్మి వచ్చినందుకు నేను ఆయనకు మంచి చేయాలా. మంచి చేయాలంటే నేను రోజు చదవాలి, రోజు నేర్చుకోవాలి, నేను పేషెంట్స్ మీద నేర్చుకోవాలి. పేషెంట్స్తో ఇప్పుడు ఈరోజు చేస్తాను, వెంకటయ్య గారికి నొప్పి కొంచెం తగ్గలేదు ఏంటన్నది నేను మళ్ళీ దాని మీద రీసెర్చ్ చేయాలన్నమాట.
Yes yes.
So అట్లాగా
సార్ కొద్దిమంది నాకు తెలిసిన వాళ్ళను నేను అడిగినప్పుడు PRPకి వెళ్ళినప్పుడు, PRP ఎందుకు మళ్ళీ అది ఇన్సూరెన్స్ ఉండదేమో, మనకు సర్జరీ అయితే ఇన్సూరెన్స్ అయిపోద్ది కదా అని అనుకుంటా ఉంటారు. మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉందా సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం చెప్తాను, అందరు గుర్తుపెట్టుకోండి.
సార్
హెల్త్కి సంబంధించిన ఏ ట్రీట్మెంట్ అయినా డబ్బులతో ముడిపెట్టకండి.
ఎస్ ఎస్
అంటే ఇన్సూరెన్స్ ఉందని చెప్పి ఆ పెద్ద పెద్ద ఆపరేషన్లకు వెళ్ళడం వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి.
అవును.
సో న్యాచురల్గా జరిగే ట్రీట్మెంట్లను తీసుకోవడం ఇప్పుడు చాలా మంచిదన్నమాట. అందుకనే ఇన్సూరెన్స్ ఉందా లేదా అన్నదానికంటే మనం ఏ ట్రీట్మెంటు సేఫ్, ఏ ట్రీట్మెంటు ఎఫెక్టివ్ అని మనం ఫస్ట్ కనుక్కోవాలి. దాని తర్వాత మీరు అడిగిన ఇన్సూరెన్స్ మనం ట్రై చేసాం. దగ్గర దగ్గర 10-15 కంపెనీల ఇన్సూరెన్స్ మనకి తెచ్చుకోగలిగాం మన హాస్పిటల్కి.
Oh super super sir.
cashless కొన్నిటికి రాదు, కొన్ని రాని వాటికి రీఎంబర్స్మెంట్ చేస్తాం.
Okay
ఇన్సూరెన్స్ ఉంది, 10-15 private ఇన్సూరెన్సెస్కి ఉంది.
okay okay
so అది అవైల్ చేసుకోవచ్చు మనం.
okay
లేని వాటికి మనము ఇది రీఎంబర్స్మెంట్ పెట్టుకోవచ్చు.
reimbursement. Okay okay.
బాగున్నారు కదా, ఏమి ఇబ్బంది లేదు కదా?
బాగుంది.
మొత్తానికి పిఆర్పి థెరపీకే,
చూసారు కదా అంతా
పిఆర్పి థెరపీకి.
బాగుంది. పోయినసారికి ఇప్పటికే బాగుంది.
బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
ఆరోగ్యం కూడా బాగుంది.
Very good, very
బాబాయ్ గారు, మీరు ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చారండి? అంటే మామూలుగా ఇది ఎన్నో సిట్టింగ్?
16వ తారీఖు వచ్చిందండి పోయిన నెలలో.
ఓకే.
16వ తారీఖు వచ్చినప్పుడు కొంచెం నాకు హార్ట్ బాపత కూడా కొంచెం ఆయాసం ఉండేది. అది కూడా చాలా మట్టుకు తగ్గింది.
Okay okay
very good,
అంతకుముందు పంపింగ్ తక్కువ ఉండే గుండెకి, పంపింగ్ కూడా పెరిగింది ఇప్పుడు.
very good.
okay okay.
నొప్పి తగ్గింది కాబట్టి పంపింగ్ కూడా పెరుగుతుంది, ఒక ధైర్యం వచ్చింది మీలో, కాన్ఫిడెన్స్ వచ్చింది.
మంచిగా ఉంది.
గుడ్ గుడ్, బాగున్నారు.
ఓకే బాబాయ్, మీరు ఎవరికైనా రెఫర్ చేస్తారా? అంటే సర్జరీ వరకు అవసరం లేకుండా పిఆర్పి బాగుంటుందని?
చెప్తా చెప్తా మా మిత్రులు చాలామంది ఉన్నారు, ఒక 5-6.
<chuckles> ఎస్ ఎస్ నిజంగా ఏంటంటే సార్, yes
ఈ ఒకటి ఇట్లాంటిదే కాకుండా తొంటికి, వెన్నుపూస దగ్గర.
ఇప్పుడు వెంకటయ్య గారు ఇక్కడికి రావడం వల్ల ఆయనకి అన్నీ కూడా తెలిసాయి, తుంటికి తర్వాత వెన్నుపూస కూడా చేస్తారని.
yes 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 <laughs>
సో అట్లాగా ఒకరి నుంచి ఒకరికి ఇది సింపుల్ చిన్న ఇంజెక్షన్తో చేసేది కాబట్టి జనాలు నచ్చుతుంది.
అవును సార్.
పబ్లిక్ డిమాండ్ ఇప్పుడు ఆపరేషన్ మాకొద్దు, మాకు ఇదే కావాలని ఆ డాక్టర్స్, ఆర్థో డాక్టర్స్ని కూడా అడుగుతుంటే వాళ్ళు కూడా ఆర్థో డాక్టర్స్ అరే కరెక్టే కదా, అంత పెద్ద ఆపరేషన్ చేసి ఎందుకు వాళ్ళని ఇది చేయాలా?
ఇదే ముద్దు. <chuckles>
నేను ఒక 5-6 నెలల నుంచి ఆలోచిస్తున్నాను దీని గురించి.
బాబాయ్.
ఏఐజీకి పోదాం, ఒక మా ఫ్రెండ్ ఒక ఆర్థోపెడిక్ ఉండు, ఆయన కాడికి వెళ్ళా. ఆయన ఎక్సర్సైజ్ చేయండి అని ఎక్సర్సైజ్ చెప్పిండు. దానివల్ల ఉపయోగం అనిపించలే నాకు.
సర్జరీ ఏమైనా చెప్పారా బాబాయ్ మీకు?
సర్జరీ చెప్పలేదు, ఎక్సర్సైజ్ చేయండి అన్నాడు.
ఓకే ఓకే. కానీ ఎన్ని రోజులు చేసినా నొప్పి తగ్గలేదు.
ఫోన్లో లైవ్లో చూసి డాక్టర్ గారు చెప్తుంటే ఈయన వచ్చా.
సూపర్.
వెంకటయ్య గారికి ఇంకొకటి ఆపరేషన్ కూడా ఎందుకు చెప్పలేదంటే హార్ట్ ప్రాబ్లం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు సర్జన్స్ కూడా అంత ఈజీగా చేయరు.
అవును అవును సార్.
వద్దులే నువ్వు ఎక్సర్సైజ్ చేసుకుని, ఎక్సర్సైజ్ చేసుకుంటే నీకు ఆల్రెడీ అది కట్ అయిన మజిల్ ఇంకా కట్ అవుతుంది.
ఎస్ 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 ఇంకా చిరిగిపోతుంది.
ఇప్పుడు షర్ట్ని పట్టుకొని లాగామనుకో చిరిగిపోయిన షర్ట్ని ఇంకా.
అవును. ఎస్.
సో అందుకని ఇటువంటి వాళ్ళకి ఇది ఇంకా వరం అన్నమాట.
మెయిన్ ఏంటంటే సార్, ఇప్పుడు 60 ప్లస్లో ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బెస్ట్ సార్.
నాకు 3 స్టంట్లు వేశారు.
చెప్పు బాబాయ్.
3 స్టంట్లు వేశారు కాబట్టి నేను
ఓ yes.
నీకు చేయరు ఆపరేషన్, ఎందుకంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది కదా. ఆపరేషన్ మత్తు ఇవ్వడము, పెద్ద ఆపరేషన్ 3-4 గంటలు చేయాలా, దాని తర్వాత రికవరీ ఇవన్నీ.
కోసం వచ్చా అసలు. అది కూడా చూసి లైవ్లో ఇక్కడికి వచ్చి ఆ రోజే చేయించుకొని వెళ్ళా.
ఓకే ఓకే బాబాయ్, thank you బాబాయ్, thank you sir.
Right right అండి,
ఎందుకంటే నవీన్ నీకున్న డౌట్స్ మొత్తం నేను లైవ్లో నీకే చూపించి క్లియర్ చేస్తా అని చెప్పేసి ఇన్వైట్ చేసినందుకు thanks అండి. Thank you.
thank you very much.